హాయ్ వ్యూవర్స్, నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ చీరాల JANDRAPET నుంచి అండి. ఈరోజు మనం వీడియోలో మంగళగిరి పట్టులో బిగ్ ఇక్కత్ బార్డర్ శారీస్ చూపిస్తున్నామండి. దాదాపుగా ఒక థర్టీ కలర్స్ వరకు వచ్చినాయండి. లేటెస్ట్ కలర్స్ లేటెస్ట్ కలర్స్ ఒక థర్టీ కలర్స్ వరకు వచ్చినాయండి. ఈ వీడియో చేసి దాదాపు చాలా కాలం అయిందండి, అందువల్ల మళ్ళీ చేస్తున్నాం కొత్త కలర్స్ తోటి. చాలా మంది ఎక్కువ మంది ఇష్టపడేటువంటి మోడల్ అండి ఇది కూడా చూడండి. ఇది బిగ్ ఇక్కత్ బోర్డర్ బోర్డర్ అంటే ఇలా వస్తుందండి. రెండు కడ్డీ బోర్డర్లు ఉంటాయి, దాని మధ్యలో ఇక్కత్ బోర్డర్ ఉంటుంది అనమాట. ఈ ఇక్కత్ ఏంటంటే ప్యూర్ ఇక్కత్ అండి ఇది. దీనిలో జర్రీ మిక్స్ ఉండదు, అందువల్ల చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తుందండి మీకు. ఇది కుడివైపు బోర్డర్ అనమాట. ఎడమ వైపు వచ్చేటప్పటికి ఒక కడ్డీ బోర్డర్ ఉంటుందండి, టూ అండ్ హాఫ్ ఇంచ్ కడ్డీ బోర్డర్. బేసిక్ గా ఇదండి చీర మోడల్. ఇది ఫస్ట్ కలర్ కాంబినేషన్ అండి. చూడండి, చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. మా శారీస్ అన్నిటికి కూడా బ్లౌజ్ కంపల్సరీ ఉంటుందండి, రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది. శారీ కలర్ వచ్చేటప్పటికి లెమన్ ఎల్లో కలర్ అండి, టీడీపీ కలర్ అని కూడా అంటారు. బోర్డర్ చూడండి, దీనికి గోల్డ్ జరీ వాడేమండి. ఇక్కత్ బోర్డర్ చాలా బాగుంటుందండి. దీన్ని బిగ్ ఇక్కత్ బోర్డర్ అంటాము. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజు. దీని ఖరీదు వచ్చేటప్పటికి ఒరిజినల్ ప్రైస్ పదిహేను వందలు అండి. మనం ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. ఈ కార్తీక మాసం సందర్భంగా మన కస్టమర్స్ కి ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం అనమాట. కావాల్సిన వాళ్ళు కావాల్సిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి అడగచ్చండి. దీని ప్రైస్ వచ్చేటప్పటికి పదిహేను వందలు అండి. కేవలం పదిహేను వందల రూపాయలకే మనం మంగళగిరి పట్టులో మంగళగిరి పట్టులో బిగ్ ఇక్కత్ బోర్డర్ శారీస్ ఇస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది next colour combination mango with రత్నావళి అండి. మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా రత్నావళి కలర్ అండి, లైట్ రత్నావళి అండి, మరీ డార్క్ కాదు, మరీ లైట్ కాదండి, మీడియం స్టేజ్ లో ఉంటుందండి రత్నావళి. ఇక్కత్ బార్డర్ కూడా చాలా బాగుంటుంది. దీనికి సిల్వర్ జరీ వాడామండి. పళ్ళు కూడా గీతల పళ్ళు కొంచెం రిచ్గా వేయించామండి మా వీవర్స్ చేత. చాలా నీట్ గా ఉంటాయండి శారీస్, క్వాలిటీ చాలా బాగుంటాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి. ఇది పింక్ కలర్ పాత్ర అండి, అంటే పళ్ళు బ్లౌజు పింక్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా వంగ పువ్వు కలర్ అండి. చూడండి ఎంత బాగుందో, లైట్ వంగ పువ్వు అండి, చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి ఇది. యాక్చువల్గా ఏంటంటే ఇది కూడా డబుల్ షేడెడ్ అండి, మిక్స్డ్ ఇది. అంటే వంగ పువ్వు మీద మనం వైట్ వేయించామండి. వంగ పువ్వు వైట్ వేయించేటప్పటికి షేడ్ చాలా డిఫరెంట్ గా వచ్చిందండి. సిల్వర్ జరీ వాడేమో. బిగ్ ఇక్కత్ బోర్డర్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది చూడండి. ఇది ఎక్సలెంట్ గా ఉంటుందండి కాంబినేషన్, పింక్ విత్ వంగ పువ్వు కలనేత.
కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోనండి. మంగళగిరి పట్టు బిగ్ ఇక్కత్ బోర్డర్ శారీస్ అండి ఇవి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రెడ్ కలర్ పాట్నా అండి ఇది. అంటే పళ్ళు బ్లౌజ్ రెడ్ వస్తుంది. శారీ అంతా కూడా గ్రే కలర్ అండి. చూడండి, డార్క్ గ్రే అనమాట. ఇది చాలా బాగుంటుందండి. Red with grey combination. Ikat border చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. ఇది సీ గ్రీన్ విత్ వంగ పువ్వు అండి. చూడండి, డార్క్ వంగ పువ్వు, సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా వంగ పువ్వు కలర్ ఉంటుందండి. చూడండి, ఇవి లేటెస్ట్ కలర్ కాంబినేషన్స్ అండి. ఇవి చాలా బాగుంటాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, ఆరెంజ్ పాట్నా ఇది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ఆరెంజ్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా ప్యారెట్ గ్రీన్ అండి. ప్యారెట్ గ్రీన్ ప్లెయిన్ శారీ వస్తుంది అనమాట. ఇక్కత్ బోర్డర్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. Double colour, triple colour ikat అండి. బ్లాక్, గ్రీన్, వైట్ మూడు కలర్లు వచ్చిన ఇక్కత్ బోర్డర్ కి చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, వైలెట్ కలర్ పాట్నా ఇది. చూడండి, వైలెట్ కలర్ పాట్నా. శారీ వచ్చేటప్పటికి ఇది కల్నాక శారీ అండి. ఇది రత్నావళికి రత్నావళి విత్ గ్రే కాంబినేషన్ అండి. ఇది రత్నావళి విత్ గ్రే కాంబినేషన్. చూడండి ఎంత షైనీగా ఉందో శారీ, చాలా ఎక్సలెంట్ గా ఉంటాయండి. మంగళగిరి పట్టులో బిగ్ ఇక్కత్ బార్డర్ అండి. మనం పదిహేను వందలకే ఇస్తున్నాము, చాలా రీజనబుల్ ప్రైస్ ఇస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రత్నావళి కలర్ పార్ట్నా అండి. పళ్ళు బ్లౌజు రత్నావళి కలర్ వస్తుంది. శారీ అంతా కూడా బాటిల్ గ్రీన్ ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో బాటిల్ గ్రీన్. చాలా రెగ్యులర్ గా వెళ్ళే కలర్ అండి బాటిల్ గ్రీన్. మనం ఏ పాట్నా కలర్ తోటి వేసినా కానీ చాలా మంది ఇష్టపడుతున్నారు. అందువల్ల మళ్ళీ మళ్ళీ నేర్పిస్తున్నామండి ఈ colour combination రత్నావళి విత్ బాటిల్ గ్రీన్ అండి. ఇది ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇది మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా వైలెట్ కలర్ అండి, డార్క్ షేడ్ అనమాట. చాలా బాగుంటుంది చూడండి. వైలెట్ కలర్ శారీ అండి. మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ కి వైలెట్ కలర్ మంచి కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, క్రీమ్ కలర్ పాట్నా అండి. ఇది పళ్ళు బ్లౌజ్ క్రీమ్ వస్తుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో పళ్ళు. చాలా బాగా వేసారండి మా వీవరు పళ్ళుని. శారీ వచ్చేటప్పటికి మీకు రత్నావళి కలర్ వస్తుందండి. చూడండి, రత్నావళి కలర్ చాలా ఎక్సలెంట్ గా ఉంది. క్రీమ్ విత్ రత్నావళి మంగళగిరి పట్టులో బిగ్ ఇక్కత్ బోర్డర్ శారీస్ అండి ఇవి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, పెసరపచ్చ పాట్నా అనేది.
పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి పెసరపచ్చ వస్తుంది. శారీ అంతా కూడా నావీ బ్లూ అండి. చూడండి, నావీ బ్లూ కలర్ శారీ అండి. చాలా బాగుంటుందండి. నావీ బ్లూ విత్ పెసరపచ్చ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చంద్రకాంత పాట్నా. ఇది చంద్రకాంత పాట్నాకి కల్నేత శారీ అండి. ఇది పళ్ళు బ్లౌజ్ చంద్రకాంత వస్తుంది. శారీ అంతా కూడా చాలా బ్యూటిఫుల్ శారీ అండి ఇది. ఇదేంటంటే తేనె కలర్ కనిపిస్తుంది, కల్నేత శారీ అండి ఇది. లెమన్ ఎల్లో మీద బిస్కెట్ కలర్ కల్నేత అండి ఇది. లెమన్ ఎల్లోకి బిస్కెట్ కలర్ కల్నేత చాలా ఎక్సలెంట్ గా కనిపిస్తుందండి నాకు ఇటు పక్క నుంచి. మీకు కూడా షేడింగ్ బాగానే కనబడుతుంది అనుకుంటున్నాను వీడియోలో. చూడండి, లెమన్ ఎల్లో విత్ బిస్కెట్ కల్నేత శారీ అండి ఇది. మంచి కలర్ కాంబినేషన్ అండి. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. పింక్ విత్ వైలెట్ అండి ఇది. Pink with violet, pink colour పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా వైలెట్ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో, వైలెట్ కలర్ చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. క్వాలిటీ అసలు రాజీ పడమండి, మేము నంబర్ వన్ క్వాలిటీ ఇస్తున్నామండి. తీసుకున్న వాళ్ళందరూ కూడా మన రివ్యూస్ మీరు యూట్యూబ్ లో రివ్యూస్ చూడండి. అంటే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఫస్ట్ టైం మా వీడియోని చూస్తున్నట్టయితే రివ్యూస్ చూడండి. మా రివ్యూస్ మా కస్టమర్స్ ఇచ్చినటువంటివి చాలా బాగా ఇచ్చారండి రివ్యూస్. మా ధన్యవాదాలండి అందరికీ కూడా. మా హ్యాండ్లూమ్ శారీస్ ని మీ అందరూ ఆదరిస్తున్నందుకు చాలా కృతజ్ఞతలండి. ఇది పింక్ విత్ వైలెట్ కలర్ అండి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కాంబినేషన్ అండి, డిఫరెంట్ కాంబినేషన్ అండి ఇది. మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా కల్నేత శారీ అండి. చూడండి ఎంత ఎక్సలెంట్ గా ఉందో. ఇది రత్నావళి మీద పింక్ కల్నేత అండి. రత్నావళికి పింక్ కల్నేత చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. ఎక్సలెంట్ కాంబినేషన్ అనేది. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ కలర్ పాట్నా ఇది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి రెడ్ వస్తుంది. శారీ అంతా కూడా ఆర్ బ్లూ అంటామండి. ఆర్ బ్లూ అంటే రాయల్ బ్లూ అన్నమాట. చూడండి ఎంత బాగుందో royal blue combination, red with R blue combination అండి. మంచి కాంబినేషన్ అనేది. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. డార్క్ గ్రీన్ పాట్నా అండి ఇది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి డార్క్ గ్రీన్ వస్తుంది. ఇది కల్నేత శారీ అండి. ఇది ఆ డ్రాప్ కలర్ మీద గ్రే కలర్ కల్నేత అండి. డ్రాప్ మీద గ్రే కలర్ కల్నేత. చూడండి ఎంత షైనీగా ఎక్సలెంట్ గా ఉందో కలర్ కాంబినేషన్. మీకు బిస్కెట్ కలర్ మాదిరి కనిపిస్తుంది ఇది. గ్రీన్ విత్ కలర్ శారీ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని అడగండి అండి. రత్నావళి కలర్ పాట్నాకి డ్రాప్ కలర్ శారీ అండి ఇది. చూడండి, రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా డ్రాప్ అండి, డార్క్ డ్రాప్ కలర్ అండి ఇది.
చూడండి ఎంత బాగుందో, ఎక్సలెంట్ గా ఉంటుందండి కలరు. ఇవి జనరల్ గా నేయించరండి బయట. మనం ఏంటంటే కొంచెం డిఫరెంట్ గా కొత్త కొత్త కలర్స్ ట్రై చేస్తున్నాము. చూడండి, రత్నావళి విత్ డీ డ్రాప్ అంటామండి, అంటే డార్క్ డ్రాప్ కలర్ అని అర్థం అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. గోల్డ్ జరీ వాడేవండి దీనికి. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, మ్యాంగో కలర్ పార్ట్నర్ అండి ఇది. పళ్ళు బ్లౌజు మ్యాంగో కలర్ వస్తుందండి. ఇది బ్లౌజు, ఇది వచ్చేటప్పటికి పళ్ళు. శారీ అంతా కూడా నల్ల పచ్చ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో, నల్ల పచ్చ కలర్ అండి. ఈ గ్రీన్ లోనే డిఫరెంట్ షేడ్ అన్నమాట. ఇది నల్ల పచ్చ విత్ మ్యాంగో శారీ అండి. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ఇది ప్యారెట్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ప్యారెట్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ కలర్ వచ్చేటప్పటికి చాలా డిఫరెంట్ గా ఉంటుందండి. ఇది లెమన్ ఎల్లో మీద వైట్ కలర్ అండి. లెమన్ ఎల్లోకి వైట్ కలర్ వేసాం అనమాట. కావాలని వేయించామండి ఈ షేడు, లైట్ కలర్ షేడు. ఈ కాంబినేషన్ చాలా బాగా క్లిక్ అయిందండి. మొన్న నేయించినప్పుడు, అనేకసార్లు నేయించినప్పుడు మన వీడియోలో చాలా మంది తీసుకున్నారండి ఈ కలర్. అందువల్ల మళ్ళీ నేయించామండి. చూడండి, ప్యారెట్ గ్రీన్ కి కలర్ శారీ చాలా లేటెస్ట్ కలర్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి. మంచి కలర్ అండి, చాలా బాగా కనిపిస్తుంది శారీ ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. క్రీమ్ కలర్, క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా పాచి గ్రీన్ కలర్ అండి. చూడండి, పాచి గ్రీన్ అంటాం దీన్ని. చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి ఈ కలర్. పాచి గ్రీన్ కి క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. పెసరపచ్చ, డార్క్ పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్ డార్క్ పెసర అండి. ఇది శారీ వచ్చేటప్పటికి మీకు చంద్రకాంత కలర్ వస్తుందండి. చూడండి, చంద్రకాంత విత్ పెసర, మంచి కాంబినేషన్ అండి ఇది. చాలా మంది ఇష్టపడుతుంటారు ఈ కలర్ ని. ఇక్కత్ బార్డర్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ కి బిస్కెట్ కలర్ శారీ అండి. చూడండి, ఇది ప్యూర్ బిస్కెట్ కలర్ అండి. ఎంత ఎక్సలెంట్ గా ఉందో, గోధుమ కలర్ అని కూడా అంటారు. ప్యూర్ బిస్కెట్ కలర్ శారీ అండి. మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. క్రీమ్ లో క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి వైలెట్ కలర్ శారీ అండి. చూడండి ఎంత ఎక్సలెంట్ గా ఉందో. క్రీమ్ కి వైలెట్ చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. మంచి కాంబినేషన్ ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. పెసరపచ్చ పాట్నా అండి, అంటే పళ్ళు బ్లౌజ్ పెసరపచ్చ వస్తుంది. శారీ అంతా కూడా మీకు గోధుమ కలర్ వస్తుందండి, సారీ బిస్కెట్ కలర్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో, బిస్కెట్ విత్ పెసర కాంబినేషన్ అనేది చాలా మంచి కలర్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, ఆరెంజ్ విత్ రత్నావళి అండి, లైట్ రత్నావళి అండి, ఇంగ్లీష్ రత్నావళి అంటాము దీన్ని. చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి కాంబినేషన్. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ఆరెంజ్ వస్తుంది. శారీ అంతా కూడా ఇంగ్లీష్ రత్నావళి అండి ఇది. చూడండి ఎంత బాగుందో శారీ, చాలా లైట్ కలర్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రత్నావళి కలర్ పాట్నా, పళ్ళు బ్లౌజు రత్నావళి కలర్ వస్తుంది. శారీ అంతా కూడా లావెండర్ అండి, లైట్ లావెండర్, దీన్నే ఇంగ్లీష్ లావెండర్ అంటామండి. చూడండి, ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఎక్కువ మంది ఇంగ్లీష్ కలర్స్ ఇష్టపడుతున్నారండి. లావెండరు, పిస్తా కలరు, తర్వాత లైట్ పింక్ ఇలాంటివి బాగా ఇష్టపడుతున్నారండి. లైట్ రత్నావళి, లైట్ గ్రే, ఇంగ్లీష్ షేడ్స్ అండి ఇవి. వీటిని బాగా ఎక్కువ ఇష్టపడుతున్నారు, అందువల్ల ఇవి ఎక్కువ వ్యూ చేస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చూడండి ఎంత బాగుందో. రత్నావళికి క్రీమ్ అండి, రత్నావళి పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా క్రీమ్ కలర్ అండి. చాలా బాగా ఇష్టపడుతుంటారండి ఈ కలర్ కాంబినేషన్ ని. రత్నావళి విత్ క్రీమ్ కలర్ శారీ అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, ఆరెంజ్ విత్ క్రీమ్ అండి. చాలా బాగా ఇష్టపడుతున్నారండి దీన్ని, ఆరెంజ్ క్రీమ్ ని. చాలా బాగుంటుందండి కాంబినేషన్ కూడా. చూడండి, ఇక్కత్ బార్డర్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉందండి. ఆరెంజ్ విత్ క్రీమ్ కాంబినేషన్ అండి. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఆరెంజ్ విత్ స్మిత అండి. ఆరెంజ్ కలర్ పళ్ళు వస్తుంది దీనికి. దీనికి బ్లౌజ్ పీస్ లేదండి, ఎందుకంటే వేవర్ మిస్టేక్ చేశాడు, అందువల్ల బ్లౌజ్ పీస్ రాలేదు. ఇది చూడండి, ఆరెంజ్ విత్ స్మిత కలర్, మంచి కలర్ కాంబినేషన్ అండి. అయితే ఈ బ్లౌజ్ పీస్ ఇది లేనందువల్ల దీనికి మీకు orange colour cotton blouse piece ఇస్తామండి. కాటన్ బ్లౌజ్ పీస్ ఇస్తాం అన్నమాట ఈ శారీకి. ముందుగానే చెప్తున్నాం అండి, తర్వాత బ్లౌజ్ పీస్ లేదని మీరు అడగటం మేము చెప్పడం, ఎందుకంటే ముందే చెప్పేస్తున్నామండి. ఆరెంజ్ విత్ స్మితా కలరు, దీనికి మేము కాటన్ బ్లౌజ్ ఇస్తామండి. కావాల్సిన వాళ్ళు అడగండి అండి. ఇవన్నీ ఈరోజు వీడియోలో మనం మంగళగిరి పట్టు బిగ్ ఇక్కత్ బోర్డర్ శారీస్ లో దాదాపు twenty five to thirty colours చూపించానండి. చాలా మంచి క్వాలిటీ గల శారీస్ అండి ఇవి. ఇక్కత్ బోర్డర్ శారీస్ కేవలం పదిహేను వందలకి మనం ఇస్తున్నామండి. ఎవరు కూడా పదిహేను వందలకి ఈ ఇక్కత్ బోర్డర్ మంగళగిరి పట్టులు ఇవ్వలేరండి, మనమే ఇస్తున్నాము. కాబట్టి ఈ అవకాశాన్ని మన కస్టమర్స్ అందరూ ఉపయోగపెట్టుకుంటారని ఆశిస్తున్నామండి. తర్వాత ఈ కార్తీక మాసం సందర్భంగా మనం ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. మన కస్టమర్స్ అందరికీ కూడా ఏది కొన్నా కానీ ఫ్రీగా మేమే షిప్పింగ్ ఛార్జెస్ పెట్టుకొని పంపిస్తామండి. చివరిగా ఒక చిన్న మాట అండి, మా వీడియోని చూసిన వాళ్ళందరూ, చూస్తున్న వాళ్ళందరూ ప్లీజ్ దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, మీ బంధువులకి స్నేహితులకి అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.